అండ్ ఈ Himajal Water Purifier అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారండి?
మేము ఇది వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ చేసాము. బిఫోర్
why Himajal water ప్యూరిఫైయర్కి the best award వచ్చింది?
సి బేసికల్గా అండి, Water Purifier అంటే అందరూ ఏమనుకుంటారు అంటే ఫిల్టర్ చేసేసి డైరెక్ట్ ఆర్ఓ వాటర్.
సో ఇప్పుడు మీరు చెప్పారు కదా టీడీఎస్ అండ్ ఓఆర్పి అని. సో అసలు ఈ టీడీఎస్ అంటే ఏంటి, పీహెచ్ అంటే ఏంటి, ఓఆర్పి అంటే ఏంటి?
టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్స్ అంటారండి. వాటర్లో ఉండే మీన్స్.
బట్ ఆల్కలైన్ వాటర్ వల్ల అడ్వాంటేజెస్ ఏముంటాయి?
సి మేడం, నేను ఒకటే చెప్తాను, పీపుల్ మార్కెట్లో ఆల్కలైన్ వాటర్ తాగితే మీకు క్యాన్సర్ తగ్గుతుంది.
సో ఈ Himajal Water Purifier అనేది టోటల్ ఎన్ని స్టేట్స్ ఇప్పటి వరకు మీరు సప్లై చేశారు?
ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లో అవైలబుల్ ఉంది, ఎక్సెప్ట్ నార్త్ ఈస్ట్లో తప్ప. నార్త్
సో ఇందులో టోటల్గా ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి?
సి మా దగ్గర బేసిక్గా almost eight to nine variants ఉన్నాయండి.
జనరల్గా చాలా ప్యూరిఫైర్స్ ఉంటాయి, చాలా కంపెనీస్ ఉంటాయి. So why Himajal?
Why Himajal అంటే madam, we use our own products, means we won't get anything from other.
Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనతో ఎవరున్నారని చెప్పే కన్నా ముందు వీళ్ళకి రీసెంట్ టైమ్స్లోనే Telangana best water purifier manufacturer of the year award వచ్చిందండి. సో ఆ అవార్డు వచ్చిన తర్వాత జనాలకి కూడా దీని గురించి తెలియాలి అని చెప్పి ఈ రోజైతే నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను. సో వాళ్ళెవరో కాదు, Himajal water purifier M D and అలానే ప్రొడక్టివ్ హెడ్ ఇప్పుడు మనతో ఉన్నారు. హలో అండి, ఎలా
Hello sir.
Hello ma'am.
ఉన్నారు?
Hello, fine fine,
Hello ma'am.
So first of all congratulations. So recent టైమ్స్లో అవార్డు వచ్చింది అని విన్నాము.
thank you very much.
So అంటే జనాలకి చాలా డౌట్స్ ఉంటాయి లైక్ వాటర్ ప్యూరిఫైర్స్ అనగానే. సో దీనికన్నా ముందు ఈ మీకు అవార్డు వచ్చింది, సో ఎందుకు ఇన్ని వాటర్ ప్యూరిఫైర్స్ ఉండగానే why Himajal water ప్యూరిఫైయర్కి the best award వచ్చింది, water purifier manufacturer award?
See బేసికల్గా అండి, Water Purifier అంటే అందరూ ఏమనుకుంటారు అంటే ఫిల్టర్ చేసేసి డైరెక్ట్ ఆర్ఓ వాటర్ ఇన్పుట్ తీసుకుంటూ ఉంటారు అనమాట. అక్కడ ఏమవుతుందంటే బేసిక్ మినరల్స్ అనేది మిస్ అవుతున్నారు.
ఓకే
సో వాటర్లో ఏంటంటే there will be four aspects: T D S, turbidity, P H and O R P అనేవి ఫోర్ కంటెంట్స్ ఉంటాయి. ఏ ప్యూరిఫైర్ అయితే ఫోర్ మెయింటైన్ అవుతాయో that is a purest water అనమాట.
అండ్ బెస్ట్ థింగ్ ఈ సౌత్ ఇండియాలో we're the only place who manufactures water purifiers. Remaining everybody will get out from some other parts, assembly చేసి ఇస్తారు. మేమంటే మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీలో మా ఓన్ ల్యాబ్లో ఇస్తాము. And we're I S I certified brand అండి.
Okay,
ఇండియాలో సిక్స్ బ్రాండ్స్ ఉంటాయి, సిక్స్ బ్రాండ్స్కి మాత్రమే ఐఎస్ఐ సర్టిఫికేషన్ ఉంది. దాంట్లో one of the brand is Himajal అనమాట.
nice.
So that is why means we follow all the four aspects. We'll maintain our T D S, we'll మా టర్బిడిటీ మెయింటైన్ చేస్తాం, పిహెచ్ మెయింటైన్ చేస్తాం, ఓఆర్పి కూడా మెయింటైన్ చేస్తాం. Is the very healthiest water to intake అనమాట.
ఓకే, సో ఇప్పుడు మీరు చెప్పారు కదా టీడీఎస్ అండ్ ఓఆర్పి అని. సో అసలు ఈ టీడీఎస్ అంటే ఏంటి, పీహెచ్ అంటే ఏంటి, ఓఆర్పి అంటే ఏంటి?
యా, టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్స్ అంటారండి. వాటర్లో ఉండే మీన్స్ సాల్ట్స్ ఎలా ఉన్నాయి, అదేంటంటే హ్యూమన్ బాడీకి ఫైవ్ హండ్రెడ్ కన్నా బిలో ఉంటే ప్యూరిఫైయర్ అవసరం లేదు. ఎబో ఫైవ్ హండ్రెడ్ వాళ్ళు ప్యూరిఫైయర్ తాగాలి. But five hundred T D S water తాగినప్పుడు ఏంటంటే we can't drink. మనం తాగేటప్పుడు ఎలా ఉంటుందంటే కొంచెం సాల్టీ నేచర్ అనేది ఉంటుంది అనమాట వాటర్లో.
ఓకే
సో నవ్ డేస్ జనాలందరూ బబుల్ can తాగేసి, బబుల్ can TDS ఎలా ఉంటుందంటే ట్వంటీ టు థర్టీ మధ్యలో ఉంటుంది. Almost zero T D S is a distilled water and people are drinking at twenty to thirty T D S. So almost they are near to distilled water. అలాంటి వాటర్ తాగినప్పుడు ఏంటంటే మీ బోన్ స్ట్రెంత్ తగ్గడము, డైజెషన్ ప్రాబ్లమ్స్ రావడము అండ్ హెయిర్ ఫాల్స్, ఇట్లాంటి ఇష్యూస్ అన్ని జనరేట్ అవుతాయి. మేజర్ బోన్ ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
సో టీడీఎస్ ఏంటంటే మేము ఎంత మెయింటైన్ చేస్తామంటే యాజ్ పర్ WHO standards ప్రకారం మేము one fifty to two hundred మధ్యలో మేము మెయింటైన్ చేస్తాం. That is drinkable water. So as a human we can drink up to two hundred. Two hundred to five hundred is a good water and two hundred is also good water. Below hundred we should not take water అనమాట. హండ్రెడ్ కన్నా బిలో తాగడం కష్టం. హండ్రెడ్ నుంచి three hundred, four hundred, five hundred తాగొచ్చు. బట్ ఎప్పుడైతే టీడీఎస్ పెరుగుతూ ఉంటుందో వాటర్లో సాల్టీ నేచర్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట.
సో ఇప్పుడు జనరల్గా బయట చాలామంది ఉంటారు. సో వాళ్ళు బోర్ వాటర్ అని, లైక్ ట్యాప్లో వచ్చే వాటర్ అని సంథింగ్ ఇలా తాగుతుంటారు కదా. సో అంటే వాటిలో ఎంత ఉంటుంది లెవెల్స్ అనేవి?
సి బేసికల్గా madam place to place different ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం కూర్చున్న దగ్గర నుంచి హండ్రెడ్ మీటర్స్లో కూడా టీడీఎస్ చేంజ్ అవ్వచ్చు, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఇప్పుడు కార్పొరేషన్ వాటర్ తాగితే దాంట్లో టీడీఎస్ వేరే ఉంటుంది, బోర్ వాటర్ టీడీఎస్ వేరే ఉంటుంది. బట్ వన్ ఫైన్ థింగ్ మేము చెప్పాలనుకుంటే ఏంటంటే మీరు తాగే బబుల్ వాటర్ కన్నా మీ బోర్ వాటర్ చాలా బెస్ట్ తాగడానికి. ఓన్లీ దాని టర్బిడిటీ ఎక్కువ ఉంటుంది, బట్ ఆల్ మినరల్స్ పిహెచ్ ఎక్కువ ఉంటుంది వాటర్లో. మనం ఏం చేస్తాం, ఆ సాల్టీనెస్ తగ్గించడానికి ఆర్ఓలో పాస్ చేసేసి ఆ పిహెచ్ని మినరల్స్ కూడా తీసేసి ఆ టీడీఎస్ థర్టీ ఫార్టీలో తాగేస్తారు అనమాట. అది మేమేం చేస్తామంటే ఇక్కడ ఏదైతే టీడీఎస్ ఆర్ఓ నుంచి వాటర్ చేస్తామో దాన్ని మళ్ళీ అల్కలైనిటీ చేసి దాంట్లో టీడీఎస్ లెవెల్స్ ఇంక్రీజ్ చేసుకొని పిహెచ్ లెవెల్స్ బ్యాలెన్స్ చేస్తూ ఓఆర్పి కూడా మేము డిక్రీజ్ చేస్తాం.
ఓకే ఓకే
అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకి ఆక్సిడేషన్ రిడక్షన్ జరుగుతుంది వాటర్లో అండ్ పొటెన్షియల్ హైడ్రోజన్ పిహెచ్ అనేది పెరుగుతుంది. పిహెచ్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న అసిడిక్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయండి.
Acidic levels తగ్గితే మీద మన డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. When digestion system improve అయిందంటే the food what we take అదేంటంటే ప్రోటీన్ అండ్ న్యూట్రిషన్గా కన్వర్ట్ అవుతుంది. That is the logic of pH. O R P అనేది ఏంటంటే ఆక్సిడేషన్ రిడక్షన్ పొటెన్షియాలిటీ. మన వాటర్లో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ తగ్గించడం, హైడ్రోజన్ లెవెల్స్ పెంచడం. అప్పుడు ఏమవుతుందంటే వాటర్ మన బాడీలోకి వెళ్ళినప్పుడు బ్లడ్లోకి ఈజీగా పాస్ అవుతుంది. ఆ బ్లడ్లో ఈజీ పాస్ అయినప్పుడు మన బ్లడ్ అనేది థిన్ అవుతుంది. బ్లడ్ థిన్ అవడం వల్ల ఏమవుతుంది మేడం, సర్క్యులేషన్ పెరుగుతుంది బాడీలో. బ్లడ్ సర్క్యులేషన్ పెరిగిన automatically once blood circulation got normalized, me B P అనేది కంట్రోల్లోకి అవుతూ వస్తుంది. అండ్ మీ బాడీలో ఉన్న ఆర్గన్స్కి ఏమవుతుందంటే ఆక్సిజన్ అనేది కరెక్ట్గా సప్లై అవుతుంది.
ఓకే
ఎప్పుడైతే ఆర్గన్స్కి సప్లై అయిందో ఆక్సిజన్ ప్రాపర్గా, then దాంట్లో ఉన్న డిసీజ్ కూడా స్లోలీ డిక్రీజ్ అవుతూ వస్తుంది అనమాట. దాని ఫంక్షనాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. So that's why humans need O R P and pH in water.
Okay so ఈ అసలు ఈ ఆర్ఓ వాటర్ ఉన్నది కదా, సో దీనివల్ల డిసడ్వాంటేజెస్ అయితే మీరు ఆల్రెడీ చెప్పారు, ఈ లైక్ బోన్ ప్రాబ్లమ్స్ అని ఇలా. బట్ ఆల్కలైన్ వాటర్ వల్ల అడ్వాంటేజెస్ ఏముంటాయి?
See madam, నేను ఒకటే చెప్తాను, పీపుల్ మార్కెట్లో ఆల్కలైన్ వాటర్ తాగితే మీకు క్యాన్సర్ తగ్గుతుంది, అన్నీ తగ్గుతాయి, డిజీజెస్ తగ్గుతాయి అంటారు. That decreases, అది తగ్గుతుంది. బట్ యాక్చువల్ జరిగేది ఏంటంటే మన పిహెచ్ తీసుకున్నప్పుడు మన బాడీలో మనకి ఇన్సైడ్ అసిడిక్ యాసిడ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
యాసిడ్స్ ఇంక్రీజ్ కాకుండా న్యూట్రలైజ్ చేస్తుంది. అది మెయిన్ బెనిఫిట్. అలా యాసిడిక్స్ లెవెల్ అయిపోయాయి అనుకోండి, మన బాడీలో ఎలాంటి బ్యాక్టీరియల్ నేచర్ అనేది రాదనమాట వాటర్లో. అండ్ ఓఆర్పి వల్ల మేము బ్లడ్ ఎలాగో థిన్ అయిపోతుంది, సో ఆక్సిజన్ సప్లై అనేది పెరుగుతుంది.
అవును.
ఆల్కలైన్ వాటర్ వల్ల జరిగేది ఏంటంటే వెన్ మనకి బాడీలో మనం తినే ఫుడ్ ప్రోటీన్కి న్యూట్రిషన్ కన్వర్ట్ అయ్యి మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది నార్మలైజ్ అయింది అనుకోండి, మన హ్యూమన్ బాడీలో ఎలాంటి డిజీజ్ అనేది తగ్గాల్సిందే.
Okay,
That is simple logic in alkaline water.
And ఈ Himajal Water Purifier అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారండి?
మేము ఇది వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ చేసాము. Before Covid it was started, but at that time we were more into commercial units, commercial చేసాం. When it come to Covid, Covid వచ్చిన తర్వాత మేము ఏమనుకున్నాం అంటే పీపుల్కి కోవిడ్లో హాట్ వాటర్ కావాలి రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్, అండ్ వెజిటేబుల్స్ బయట నుంచి తీసుకొస్తే ఎవరేం చేతులు పెట్టి టచ్ చేస్తారో తెలియదు, దాంట్లో ఎట్లాంటి బ్యాక్టీరియా ఉందో తెలియదు.
అవును.
కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి? Fresh vegetables without bacteria, pesticides లేకుండా తినాలని అంటాడు. సో కోవిడ్ టైంలో మేజర్ అందరు వెజిటేబుల్ తీసుకురావడం, బకెట్స్లో కడిగేసి వాడుకోవడము, హాట్ వాటర్ మరిగించుకొని తాగడము, దాంట్లో అవి చేయడము, హెర్బల్ టీస్ తాగడం, ఇలాంటి. So what we thought, why can't we make a product which is suitable to customer directly ఇంట్లో పెట్టుకొని ఆల్ the options రావడం చూడాలని చెప్పేసి ఒక ప్రోడక్ట్ అప్పుడు ఆలోచించామన్నమాట.
ఓకే,
That అల్కలైన్లో తీసుకురావాలని న్యాచురల్గా మీరు చూసుకుంటే మార్కెట్లో ఒక అయనైజర్స్ అని వచ్చాయి. అవి చూసుకుంటే two point five lakhs and above ఉంటుంది కాస్ట్. ఆల్ the celebrities వాళ్ళైతే తీసుకుంటారు. But a normal average middle class guy can't go with two point five lakhs, three lakhs at a shot.
అవును.
Then we thought of why, how can we do? Then we thought of going in natural way.
మేము ఇది totally natural alkaline water purifier అండి. సి, న్యాచురల్ ఎలా చేస్తారో, ఇది ఇంపాసిబుల్ అని చాలామంది చెప్తారు. మన రివర్ బెల్ట్కి వెళ్ళి వాటర్ టెస్ట్ చేస్తే దాని pH eight point five nine ఉంటుంది. హౌ? హిమాలయస్కి వెళ్తే nine nine point five pH, eight point five pH ఉంటుంది. How? Because of natural herb stones.
Okay.
So మన బోర్ వాటర్ తీసుకున్నప్పుడు ఎయిట్ పిహెచ్ వస్తుంది. ఎలా వస్తుంది? Natural. Same way we extracted herbs and herbs అనేది తీసుకొని స్టోన్స్ అనేది వాడి దాన్ని మేము గ్రాన్యువల్ షేప్లో కన్వర్ట్ చేసి మా ఫిల్టర్లో పెడతాం అన్నమాట.
Okay
ఎలా అయితే వాటర్ మన భూమి నుంచి పైకి వచ్చినప్పుడు ఎలాంటి మినరల్స్ తీసుకొని వస్తుందో, మా ఆల్కలైన్ ఫిల్టర్ నుంచి వాటర్ పాస్ అయ్యేటప్పుడు సేమ్ అలాంటి మినరల్సే వస్తాయి అన్నమాట.
ఓకే ఫైన్. సో ఈ Himajal Water Purifier అనేది టోటల్ ఎన్ని స్టేట్స్ ఇప్పటి వరకు మీరు సప్లై చేశారు?
సో మనకు ఆల్ టుగెదర్ ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లో అవైలబుల్ ఉంది, ఎక్సెప్ట్ నార్త్ ఈస్ట్లో తప్ప, North East and Kashmir side తప్ప. We have distributions in everywhere in India and we have very good customer service. And మా ఫ్యాక్టరీ వచ్చి జీడిమెట్లలో ఉంది అండ్ మా సెంట్రలైజ్డ్ కార్పొరేట్ ఆఫీస్ వచ్చి Himayatnagar లో ఉన్నాయండి. Sales office and corporate office Himayatnagar లో ఉంది. If anybody wants to willing to come to your office, they can come directly, they can see the demo, they can bring their water. వాళ్ళ ముందే మేము వాటర్ మా వాటర్ టెస్ట్ చేసి వాళ్ళ వాళ్ళ వాటర్ మేము ఎలా కన్వర్ట్ చేస్తామో కూడా వాళ్ళకి చూపించి then we'll give it. We మేమేమంటామంటే మేము చెప్తున్నామని తీసుకోకండి, మీరు లైవ్గా ఎక్స్పీరియన్స్ చేసి వాటర్ తీసుకోండి.
Super super.
Demo కావాలంటే మా పర్సన్స్ ఇంటికి వస్తారు, మీ ముందే మా వాటర్ టెస్ట్ చేసి మీ వాటర్ ఎలా ఉంది, మా ప్యూరిఫైర్ నుంచి వెళ్ళిన తర్వాత ఎలా అయింది అనేది టెస్ట్ చేసి చూపిస్తారు. అందరూ ఏమంటారు, కెమికల్స్ చేస్తారు. మేము కెమికల్ వెయ్యము, కెమికల్తో టెస్ట్ చేస్తాం. ఆ కెమికల్ అనేది న్యూట్రల్గా WHO వాళ్ళు ఇచ్చింది అనమాట. లిక్విడ్, ఆ లిక్విడ్ ఒక వాటర్లో వేసామనుకోండి, ఆటోమేటిక్ కలర్ చేంజ్ అవుతుంది. దాంట్లో ఎంత పిహెచ్ ఉంది, స్టేజెస్ ఉంటాయన్నమాట. ఎల్లో టు బ్లూ, ఎల్లో ఉన్నాయన్నీ అసిడిక్, బ్లూ ఉన్న వాటర్స్ అన్ని ప్రాపర్ పిహెచ్ వాటర్ అనమాట. సో అలా టెస్టింగ్ ప్రాసెస్ అనేది కస్టమర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. We will give you one report to customer. So this is T D S, ఇది టర్బిడిటీ, ఇది పిహెచ్, ఇది ఓఆర్పి అని ఇస్తే అండ్ కస్టమర్కి బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేస్తాం.
ఓకే. సో ఇప్పుడు ఈ ఆల్కలైన్ వాటర్ తాగకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇవి కూడా వస్తుంటాయండి?
ఆల్కలైన్ వాటర్ తాగకపోవడం వల్ల అని కాదు. సి, మనం బేసికలీ న్యాచురల్ ఫుడ్ బిఫోర్ మనకి ఏంటంటే ఇప్పుడు చూసుకుంటే ఒక twenty twenty five years back ఇంత జంక్ ఫుడ్ అవైలబుల్ లేదు.
అవును.
At that time people see nineties ninety fives కూడా ఇప్పటికి still they are existing years nineteen ninety five ఎందుకు they have very natural food, high pH intake వాళ్ళ దగ్గర ఉందన్నమాట. అంటే ఏదైతే భూమి నుంచి వచ్చిందో న్యాచురల్గా తినేవాళ్ళు ఎక్కువ, మీన్స్ కుకింగ్. ఎప్పుడైనా పెరిగినప్పుడు కల్లా means being on everything converted into fast life, everything is like instant making. In that everything is getting contaminate, అన్ని కంటామినేట్ అవ్వడము, the pH levels naturality తగ్గడం వల్ల దాంట్లో పిహెచ్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి. సో దానివల్ల అసిడిటీ అనేది ఫామ్ అవుతుంది. It is our try to make, it's not hundred percent making the people non acidic.
Okay.
At least from our side we can give at thirty to forty percent result. We have many testimonials from the customers. They feel like, sir, before that I used to have so నాకు చాలా బ్లోటింగ్స్ ఉండేవి, it is control, మాకు చాలా కంట్రోల్ అనే మెనీ పీపుల్ మాకు ఫీడ్బ్యాక్.
Wow, nice. So ఇప్పుడు ఈ హిమ- హిమాచల్ వాటర్ ప్యూరిఫైర్స్ ఉన్నాయి కదా, సో ఇందులో టోటల్గా ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి?
సి, మా దగ్గర బేసిక్గా almost eight to nine variants ఉన్నాయండి. కస్టమర్కి ఎలా కావాలంటే means based on the customer, మీకు మాకు ఇప్పుడు హాట్ వాటర్ వద్దు, నార్మల్ వాటర్ కావాలి, We can give you. Only normal water కావాలంటే, లేదు నాకు హాట్ వాటర్ నార్మల్ కావాలి బట్ ఓజోనేటర్ వద్దు, వెజిటబుల్ క్లీన్ వద్దు, we can customize for them. And ఇలా కాకుండా ఓన్లీ ఆల్కలైన్ వాటర్ రావడానికి ఉంది, alkaline water with ozonator means different compositions ఉన్నాయి. We have eight variants.
Okay.
And budgets కూడా depends on their requirement. Budget highest marking వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది మాది, దానికని కిందే ఉంటాయి. ఏది మాత్రం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అబవ్ అయితే ఏ ప్రోడక్ట్.
అండ్ నేను విన్నది ఏంటి అని అంటే Himajal Water Purifier అనేది పీపుల్కి వాళ్ళ బడ్జెట్లోనే ఆల్కలైన్ వాటర్ని మీరు అందిస్తున్నారనేది నేను విన్నాను. అండ్ అది చాలా మంచి విషయం, ఎందుకంటే చాలామంది ఎఫర్ట్ చేయలేము అని చెప్పి ప్యూరిఫైర్స్ కొనుక్కోకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు బయట. బట్ ఈ వీడియో చూసిన తర్వాత నాకు తెలుసు చాలామంది హిమాచల్ వాటర్ ప్యూరిఫైర్ని రీచ్ అవుతారని నేను అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా మీ ఇంటి దగ్గర ఏదైతే వాటర్ తాగుతున్నారో మీరు కూడా వాటర్ తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి వాళ్ళు టెస్ట్ చేస్తారు మీ కళ్ళ ముందే, అండ్ మీరే వాటర్ తాగుతున్నారు అనేది కూడా మీకు తెలుస్తుంది. సో నైస్ అండి. అండ్ ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇది hot water, normal water and అది అని. సో ఇప్పుడు లైక్ ఎల్లో అన్నారు, బ్లూ అన్నారు, ఒకసారి మాకు ఆ డిఫరెన్స్ ఏమైనా చూపించగలుగుతారా?
జస్ట్ ఒక టూ మినిట్స్లో మీకు వేరియేషన్ చూపిస్తానండి. మేము ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మనం వాటర్ సెట్ చేసి పెట్టాం కదా, సో యూనిట్ అనేది ఆన్ అయిందండి, వాటర్ ప్రాసెసింగ్లో ఉంది. సో మనకు వాటర్ ఏంటంటే ఇక్కడ హాట్ వాటర్ వస్తుంది, ఇక్కడ టూ స్విచెస్ ఇస్తాం అనమాట, hot and ozone. Water and water చేస్తాం కానీ మనకి హాట్ వాటర్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి, ఇక్కడ హీటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే,
సో మనం ఏం చేస్తాం, ఇప్పుడు వాటర్ ఇంటేక్ అయిన తర్వాత we'll take take some water.
అది నార్మల్ వాటర్.
ఇది నార్మల్ వాటర్, ఇప్పుడు Alkaline water అనమాట ఇది.
Alkaline.
సో దీంట్లో ఏం చేస్తామంటే ఇప్పుడు మనం పిహెచ్ లిక్విడ్స్ వేస్తాము. ఈ పిహెచ్లో ఎలా ఉంటుందంటే three pH, four pH, five pH, six pH. Green and seven వస్తే న్యాచురల్ అనమాట.
Okay
Eight eight point five to nine pH is the human drinkable water, means మంచి ఆల్కలైన్ వాటర్ అనమాట.
okay
సో ఇప్పుడు మా పిహెచ్ టెస్ట్ చేసినప్పుడు ఈ వాటర్ ఏ కలర్ కన్వర్ట్ అయినాయండి? It's purely into blue.
blue colour.
It is of eight point five to nine pH water. And the same thing ఇప్పుడు మీకు ఓఆర్పి అనే టెస్ట్ చేసి చూపిస్తాను. దీంట్లో మేము ఇంకొక లిక్విడ్ వేస్తాము, మీరు ఇంకో వేరే వాటర్ ఏమైనా ఉంటే ఇవ్వండి, మేము లైవ్గా చూపిస్తాం మీకు ఎంత డిఫరెన్సియేషన్ ఉందని చెప్పేసి. You can get one any, not a brand, I can't mention ఏదైనా different water what you're using in your office.
ఏదైనా Bisleri water ఏదైనా ఉందా madam? ఏ- ఏదైనా ఏదైనా మీరు తాగే water
Can you if you get it I can show instantly. ఇప్పుడు ఈ వాటర్ ఏ కలర్ కన్వర్ట్ అయినాయండి?
పింక్.
పింక్. ఎందుకంటే వాటర్లో ఆక్సిడేషన్ రిడక్షన్ ఉంటేనే మాత్రమే వాటర్ పింక్లోకి కన్వర్ట్ అవుతాయి. మీరు ఈ లిక్విడ్ వేరే ఏ వాటర్లో వేసినా వాటర్ అనేది న్యాచురల్ అదే కలర్లో ఉంటుంది. ఓన్లీ ఓఆర్పి ఉన్న వాటర్లోనే పింక్ కలర్ అవుతుంది. అండ్ ఈ సేమ్ లిక్విడ్ ఇప్పుడు మీకు ఇస్తాను, మీరు ఏ వాటర్ అయినా తీసుకురండి, బ్లూ వస్తే ఆల్కలైన్ అండి, వాటర్ టు వాటర్ చేంజ్. ఇప్పుడు మీరు తీసుకెళ్ళి ఒక సాఫ్ట్ డ్రింక్స్ ఉంటాయి, కూల్ డ్రింక్స్ లాంటివి ఉంటాయి కదా, దాంట్లో వేస్తే it will come into red colour, it's fully highly acidic.
అవును,
Sprite ఉన్నదా మేడం ఇక్కడ?
లేదండి,
సో సాఫ్ట్ డ్రింక్స్లో వేస్తే ఏంటంటే soft drinks high acidic water అనమాట, అడిక్టెడ్ వాటర్ రెడ్ కలర్ కన్వర్ట్ అవుతుంది.
అది రెడ్ కలర్లో కన్వర్ట్ అవుతుంది.
If you go for regular bore water something six seven pH, only alkaline water will come into blue colour, eight point five to nine pH.
So అది డ్రింకింగ్, మనం తాగగలిగే వాటర్ అది.
మనం ఇప్పుడు మనం ఓజోనేటర్ అని చెప్పాం, వెజిటబుల్ ఇప్పుడు మనం దీంట్లో ఇది వేసామండి కండామినేషన్ అనుకోండి, పింక్ కలర్ది, పింక్ కలర్ కండామినేషన్ అన్నప్పుడు ఓజోనేటర్ ఆన్ చేస్తాము.
బ్లూ బ్లూ మీద బ్లూ బ్లూ మీద
ఇప్పుడు చూడండి, లైవ్గా వాటర్ అనేది వైట్ కన్వర్ట్ అయిపోతుంది, న్యాచురల్ స్టేజ్కి వచ్చేస్తుంది వాటర్ అంతా. ఇది చూస్తుండగానే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. It's a condemnation. What I added is a condemnation. It will remove that everything.
And ఇప్పుడు ఈ వాటర్ ప్యూరిఫైర్స్ ఉన్నాయి కదా, దీనికి ఏమన్నా లైక్ ఇన్ని ఇయర్స్ కానీ ఇయర్స్ సర్వీసింగ్ ఏమన్నా ఉంటుందా?
See, మాకు బేసికల్ వన్ ఇయర్ వరకు వీల్ గివింగ్ సర్వీస్ ఫ్రీ అండి కస్టమర్కి. We will give three visits. We will we ourselves call to customer. మేము వెళ్ళేసి సర్వీస్ ఇస్తాం. త్రీ ఎవ్రీ ఫోర్ మంత్స్కి మేము ఇక్కడ Hyderabad రీజన్లో మొత్తం డీటూసీ కస్టమర్స్కి డైరెక్ట్ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఆఫ్టర్ వన్ ఇయర్ కూడా A M C is very nominal madam. Yearly ఒక five thousand five hundred six thousand charge చేస్తాము. ప్యూరిఫైర్కి ఏదైనా సరే we will give replace, means all the service will provided.
Okay, so ప్రతి వాటర్ ప్యూరిఫైర్కి ఏమైనా వారంటీ ఉంటుందా?
వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నామండి, వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నాం. అండ్ డెలివరీ మనకి ఒకవేళ ఇన్సైడ్ Hyderabad అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ డెలివరీ చేస్తాము. ఇన్స్టలేషన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అయిపోతుందండి.
సో అదర్ స్టేట్స్కి అయితే?
అదర్ స్టేట్స్, ఇప్పుడు మన అదర్ డిస్ట్రిక్ట్స్కి వెళ్తే అనమాట, ఏపీ తెలంగాణకి two days to three days delivery time తీసుకుంటాము. అండ్ డెలివరీ అయిన నెక్స్ట్ డే ఇన్స్టలేషన్ చేస్తాం. నెక్స్ట్ డే ఉంది any part of A P Telangana next day మనకి ఇన్స్టలేషన్ అనేది జరుగుతుంది.
ఓకే, సో జనరల్గా ఏ లైక్ ప్యూరిఫైర్స్ అనేసరికి సర్వీస్ అనేది ఎన్ని మంత్స్కి చేయించుకోవాలి?
మేడం, సర్వీస్ అనేది ఎలా ఉంటుందంటే డిపెండ్స్ ఆన్ the filters. మనం ఇప్పుడు మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం, మా ఫిల్టర్స్ మీద మాకు తెలుసు.
అవును.
మా ఫిల్టర్స్ ఏంటంటే ఫోర్టీన్ ఇంచ్ ఫిల్టర్స్ ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్యూరిఫైయర్లో కూడా ఫోర్టీన్ ఇంచ్ ఫిల్టర్స్ అవైలబుల్ లేవండి. ఎవ్రీ వన్ ఏంటంటే eight eight to ten inch వరకే వాడతారు. అప్పుడు ఏంటంటే లైఫ్ అనేది ఎయిట్ టు ట్వెల్వ్ మంత్స్లో అయిపోతుంది. మా ఫోర్టీన్ ఇంచ్ ఫిల్టర్స్ వల్ల లైఫ్ ఎక్స్టెండ్ అవుతుంది అప్ టు సిక్స్టీన్ మంత్స్ వరకు. ఎయిటీన్ మంత్స్ యూజ్ చేసిన కస్టమర్ కూడా వితౌట్ కాలింగ్ అస్. మేము పర్సనల్గా వెళ్ళి చేంజ్ చేస్తాం తప్ప ఎయిటీన్ మంత్స్ సార్ మీరు ఎందుకు వచ్చారు, మాది ఇంతవరకు ప్రాబ్లం లేదు కదా, why you call me అంటారు. That is the speciality of us. మేము eighteen inch filter fourteen inch filters వాడతాం.
Okay,
No one in the industry will use fourteen inch filters. Madam, ఇప్పుడు వాటర్ ఏ కలర్లో ఉన్నాయండి?
లైక్ పేల్ పింక్, అసలు మరీ అంటే ఇంకా వాటర్ వైట్ కలర్లోకి వచ్చేస్తున్నాయి.
ఇది తీసినాక చూడండి, ఈ పైప్ మీకు అట్లా అనిపిస్తుంది, clear water.
క్లియర్ అయిపోయింది water.
అంటే మీరు మీ షర్ట్ కలర్ ఒక దగ్గర పెట్టుకున్నారుగా, సో నాకు అది తెలియట్లేదు.
Okay, sure, it's purely water. ఇంతకుముందు ఎలా ఉంది పింక్ కలర్లో, it's total into came into normal water.
పింక్ కలర్లోకి ఉండే.
ఈ వాటర్ హౌస్ హోల్డ్స్కి ఒక యూజ్ అండి. దీంతో మీరు ఫేస్ వాష్ చేసుకున్నారనుకోండి, ఆక్సిడైజ్డ్ వాటర్ కదా, you will get very good glow in your skin.
Wow.
It drink it's it is not recommended for drinking, but you can wash your face.
It removes bacteria
Okay okay.
People who use fish oils and everything, right, they can they love this product.
bacteria, virus.
Bacteria, virus, everything will be killed in that one.
So దీనికంటూ సపరేట్ స్విచ్ ఉందా?
Yeah, here we have two switches.
Okay, one.
Whatever you want, one to hot or hot water and ozonator. You have two switches.
Nice nice. So జనరల్గా నాకు ఇంకొన్ని డౌట్స్ ఉన్నాయి. సో Himajal Water Purifier అనేసరికి అంటే జనరల్గా చాలా ప్యూరిఫైర్స్ ఉంటాయి, ఆ, చాలా కంపెనీస్ ఉంటాయి. So why Himajal?
Why Himajal అనడానికి madam, we use our own products, means we won't get anything from others. We manufactures everything, including filters and uh, cabinet. Everything is our own. We won't depend on every anybody. We have our own R and D section. We have we have our own microbiological lab in our facility. Each and every purifier water will be tested before passing into market. If you do a lot, ఒక లాట్లో hundred to five hundred units చేసామంటే five percent of the lot direct మా మైక్రోబయాలజికల్ ల్యాబ్కి వెళ్తుంది. ల్యాబ్లో మేము ఆ ఫైవ్ యూనిట్స్ చెక్ చేసి దాన్ని మళ్ళీ మేము ఇక్కడ పెడతాం. We won't send it back to customer. అందుకని మా టెస్టింగ్ పర్పస్ అవుట్పుట్ వాటర్ ఎలా ఉంది అది చెక్ చేసుకున్న తర్వాత సాటిస్ఫై అవుతేనే ఆ లాట్ అనేది మా దగ్గర నుంచి బయటకు వెళ్తుంది.
Okay, fine.
That clean we are.
Okay, so ఇప్పటి వరకు ఎంతమంది కస్టమర్స్కి హిమాచల్ అనేది రీచ్ అయిందండి?
See madam, మాకు బేసికల్గా ఎలా అంటే లాస్ట్ టూ మంత్స్ వరకు we have a number around eight thousand six hundred members అనేది ఉంది. బట్ లాస్ట్ టూ మంత్స్లో we made seventeen thousand customers.
Wow, it's great, really great. And
Now we don't have a count on our hand. We have to see from last two months we have a very good customers calls, inbound calls.
okay,
We have very lot of inbound calls from last.
very good, very good. And ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత చాలా వరకు A P and Telangana and other states వాళ్ళు కూడా చూస్తే వాళ్ళు కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఎందుకంటే మీరు తాగే వాటర్ మంచిదా కాదా అనేది మీరే చూసుకోవాలి. అండ్ చాలా వరకు జనం ఏమయ్యారంటే ఎప్పుడైతే మనకి ఈ కరోనా అనేది వచ్చిందో అప్పటి నుంచి హెల్త్ వైజ్గా చాలామంది సేఫ్టీ తీసుకుంటూ ఉన్నారు.
Yes, yes,
సో మేము తాగే వాటర్ మంచిదై ఉండాలి, మేము తినే ఫుడ్ మంచిదై ఉండాలి అని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బట్ మీరు తాగే వాటర్ మంచిది అని చాలామంది అనుకుంటారు. బట్ అది మీరు టెస్ట్ చేయండి. టెస్ట్ చేసిన తర్వాతే అది మీరు మంచిదా కాదా అనేది చూసి తాగండి. And Himajal water purifier really చెప్తున్నాను, చాలా మీ బడ్జెట్లో దొరుకుతుంది. మీకు మీకు బాడీకి సరిపడా ఏదైతే మినరల్స్ ఉంటాయో అవి మీ బాడీకి సరిపడా అందుద్ది. అండ్ నాకు వరకు తెలిసింది ఏంటంటే ఆల్కలైన్ వాటర్ తాగడం వల్ల ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, లైక్ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, Like బరువు కూడా తగ్గుతారు అని విన్నాను.
yes.
సో ఇంత మంచి ఉపయోగాలు ఉన్నాయి ఆల్కలైన్ వాటర్ వల్ల. సో చాలా వరకు తెలీదు, Water Purifier ఉందా ఇంట్లో, కొనుక్కున్నామా పెట్టుకున్నామా తాగామా అన్నట్టు ఉంటారు. బట్ అది కరెక్టా కాదా అని మీరే చెక్ చేసుకోవాలి. అండ్ మీ వీళ్ళు మీ దగ్గరకు వచ్చినా మీరు చెక్ చేసి ఇస్తారు.
Hyderabad లో ఏదైనా సరే డెమో, లైవ్ డెమో అవైలబుల్ ఉందండి.
ఓకే
అవుట్ స్టేషన్స్ అంటే మేము వాళ్ళ వాటర్ శాంపుల్స్ తీసుకొచ్చి మేము టెస్ట్ చేసి వాళ్ళకి మళ్ళీ డిఫరెన్షియేషన్ పంపించేస్తాం.
ఓకే. సో వాళ్ళు వాళ్ళ వాటర్ బాటిల్లో వాళ్ళు ఏం తాగుతున్నారో అది తెస్తే సో మీరు టెస్ట్ చేసి ఇస్తారు.
సరిపోతుంది.
సో సూపర్ అండి. అండ్ జనాలకి ఇంత మంచి Water Purifier అందిస్తున్నారు. అండ్ ఇది అసలు హిమాచల్ స్టార్ట్ చేయాలన్న ఐడియా మీకు ఎప్పుడు వచ్చింది జనరల్లీ?
సి బేసికల్గా ఏంటంటే ఆనంద్ సార్ సార్ బెటర్ మీరు చెప్పండి, it will be more.
Yeah actually మనం ఏం చేసినామంటే చాలా మాటిగా మనం మార్కెట్లో సర్వే చేసినాం, అందరూ వాటర్ అయితే తాగుతున్నారు కానీ ఏం వాటర్ తాగుతున్నాం ఎవరికి అవగాహన లేదు. సో మనం ఏం చేసినామంటే మన ఫుడ్ హ్యాబిట్స్ మనం చేంజ్ చేయలేము. ఇప్పుడు మనకు హెల్తీగా ఉండాలంటే హెల్తీ ఎయిర్ ఉండాలి, హెల్తీ ఫుడ్ ఉండాలి, హెల్తీ వాటర్ ఉండాలి. ఎయిర్ మన చేతిలో లేదు, కనీసం ఫుడ్ అయితే మన చేతిలో లేదు. సో మనం ఏం చేసినామంటే కనీసం మనం వాటర్ మీద స్టడీ చేద్దామని మనం వాటర్ మీద చాలా డీప్గా స్టడీ చేసాం. ఫైవ్ ఇయర్స్ మనం వాటర్ మీద స్టడీ చేసినాము.
Okay
WHO ఏం చెప్తున్నారు, డాక్టర్స్ ఏం చెప్తున్నారు, అన్నీ స్టడీ చేసిన తర్వాత మనకి ఏం తెలిసిందంటే అందరు మార్కెట్లో అందరు ఏదైనా ఇస్తున్నారు అన్ని ఆరో వాటర్. ఆరో వాటర్ వల్ల ఏమేం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మళ్ళీ ఏం చేయాలని మనం చాలా రీసెర్చ్ డెవలప్మెంట్ చేసిన తర్వాత ఆల్కలైన్ వాటర్ మీద మనం వచ్చినాం. ఎందుకంటే వాటర్ అనే ముఖ్యమైన పదార్థం మొత్తం జీవితంలో మీరు ఒకవేళ మీకు లైఫ్ ఉండాలంటే అన్నం తినకపోయినా పర్వాలేదు, వాటర్ ఉంటే చాలు. Seventy percent of your body required water. So అది మంచి వాటర్ ఇవ్వాలి, హెల్తీ వాటర్ ఇవ్వాలి, ఆల్కలైన్ వాటర్ ఇవ్వాలని మా మిషన్. సో మా మిషన్ ఒకటే మేడం, అబ్ హర్ ఘర్ పియేగా ఆల్కలైన్ పానీ, ప్రతి ఇల్లు ఆల్కలైన్ నీళ్ళు తాగాలి, that too affordable price.
okay
So మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఎవరెవరు మనం aadhan వెబ్సైట్, aadhan యూట్యూబ్ ఎవరెవరు చూస్తున్నారు వాళ్ళకి మనం ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇవ్వచ్చు ఫస్ట్ టెన్ యూజర్స్కి. అది కూడా aadhan వాళ్ళకి, ఓన్లీ aadhan టెన్ కస్టమర్స్కి మేము ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం మేడం.
ఓకే సో ఎవరైతే ఈ aadhan చూసి హిమాచల్ వాటర్ ప్యూరిఫైర్ని బై చేస్తారో వాళ్ళకి స్టార్టింగ్ టెన్ మెంబర్స్కి మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంటుంది. అండ్ ఆ టెన్ మెంబర్స్ తర్వాత ఎవరైతే కాంటాక్ట్ అవుతారో వాళ్ళకి సో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో అస్సలు ఆలస్యం చేయకండి, ఫస్ట్ టెన్ మెంబర్స్ మీరే అవ్వండి. సో మంచిగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోండి. మీకు కుదరకపోతే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా తర్వాత తీసుకునే వాళ్ళకి కూడా ఉంటుంది. సో ఎవరు ముందుగా కాంటాక్ట్ అవుతారో వాళ్ళకి మంచిగా డిస్కౌంట్ దొరుకుతుంది అనమాట. సో సూపర్ అండి. And Himajal water purifier and మళ్ళీ ఇంకోసారి కంగ్రాట్స్ చెప్తున్నాను,
Thank you
Thank you ma'am.
ఎందుకంటే తెలంగాణలో the best the best water purifier award వచ్చింది. అండ్ అవార్డ్ వచ్చిన తర్వాత నాకు తెలుసు లైక్ ఎలా ఉంటుంది అనేది. So congrats.
thank you.
Thank you.
And ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా చాలా మంది మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాము. And thank you thank you so much. So చూసారు కదండి, హిమాచల్ వాటర్ ప్యూరిఫైర్ తాగడం వల్ల మీ బాడీకి అంటే ఆల్కలైన్ వాటర్ అనేది మీరు తీసుకుంటున్నారు. అండ్ the best water అండి, ఆల్కలైన్ వాటర్ అనేది మన బాడీకి ఎంత మంచిదో చాలా బాగా చెప్పారు. అండ్ సో రామకృష్ణ గారు ప్రొడక్ట్ హెడ్ అయితే మనకి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇది చూసిన తర్వాత నాకు తెలిసి మీ అందరు కూడా తెలుసుకున్నారని అనుకుంటున్నాను మీరు తాగే వాటర్ ఎలాంటిదా అని. సో చూసారు కదా ఇంటర్వ్యూ. సో మళ్ళీ మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ గైస్.